చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి జైల్లో కలిసి బయటకు వచ్చి చంద్రబాబుతో పొత్తు ప్రకటించినప్పుడు చాలామంది జనసేన కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి నచ్చలేదు. పోంగ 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 అడ్జస్ట్ అయిపోతారు అనుకున్నారు. ఆ తర్వాత ఈ పొత్తు ఒక్క అడుగు ఒక్క అడుగు ముందుకెళ్ళే కొద్దీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి ఇద్దరు కలిసి హోటళ్లకు ఆలింగనాలు, పండగలు ఇవన్నీ చేసుకొని వీళ్ళ బంధాన్ని మరింత బలోపేతం చేసుకుని ముందుకెళ్ళినా కూడా కింది స్థాయిలో నాయకుల మధ్య, కార్యకర్తల మధ్య, అంటే టీడీపీ జనసేన వాళ్ళ మధ్య బంధం అయితే ఏమీ బలపడలేదు. మరి ఎవరి మధ్యన బలపడిందో నాకు తెలియదు కానీ బట్ మెజారిటీ మెజ మెజారిటీగా వాళ్ళ మధ్య బంధం అయితే బలపడలేదు. అయితే ఈ క్రమంలో ఈ క్రమంలో మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఎక్కడికక్కడ జనసేన లీడర్షిప్ ఒక నియోజకవర్గంలో ఉంది అని అంటే తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితులు అంగీకరించే ఆ పరిస్థితి లేకుండా వస్తూ ఉంది. ప్రతి దగ్గర చూడండి, కింద నుంచి చూసి చూసి చివరికి జనసేన ముఖ్య నాయకుడిగా ఉన్న నాదెండ్ల మనోహర్ ఎవరైతే ఉంటారో నాదెండ్ల మనోహర్కి ఆలపాటి రాజాకు కూడా పడలే. కానీ ఏదో ముభావంగా ఆలపాటి రాజా ఆ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే ప్రయత్నం చేసిన ఆ నాదెండ్ల మనోహర్ మీద టపిక్ అని వాటర్ బాటిల్తో ఎట్లా కొట్టారో చూశారు. ఎట్లా కొట్టారు? టపిక్ అని కొట్టారు వాటర్ బాటిల్తో. ఇప్పుడు చివరికి ఏమైంది? లోకేష్ సభలకు సమావేశాలకు జనసేన వాళ్ళు పెడితే పొర్లిచి పొర్లిచి దన్నారు. అక్కడికి పోయి సీఎం సీఎం అని అరిస్తే ఇంక ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడు అని చెప్పినా కూడా, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడని చెప్పినా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా రానంత తీవ్రస్థాయి నిరసన బూతులు తిడుతున్నారు పవన్ కళ్యాణ్ని. ఎవనో సీటు లాక్కుంటా వారా ఎంగిలిస్తరాకలు ఎత్తుకునే ఎదవా అంటుంది ఒక ఆమె. ఏం తిడుతున్నారు? నువ్వెట్లొస్తావా రా రా పిఠాపురంలో అడుగుపెట్టి చూద్దాం అంటున్నారు. ఈ స్థాయిలో తీవ్రంగా విరుచుకుపడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ పోటీ చేసినా కూడా. ఏంటి దీని అర్థం? రెండు లక్షల పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా ఏంటిదని? జనసేన పార్టీకి తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ చేసే సమస్యనే లేదు. నువ్వు పైనుంచి అనొచ్చు, గిల్లితే గిల్లించుకోండి, నాకు గిల్లించుకునే అనుకుంటుంది నొప్పి. సో చంద్రబాబు కూడా అనొచ్చు మద్దతు ఇవ్వండి పార్టీ అవసరాలు అని. నియోజకవర్గంలో వాళ్ళ పట్టు కోల్పోతే, నియోజకవర్గంలో ఇంకొక లీడర్షిప్ వస్తే, ఇంకొకరు పాతకుపోతే మా రాజకీయ జీవితం ఏం కావాలరా బాబు అనే భయం వాళ్ళలో కూడా ఉంటుందిగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పాతుకుపోతే నెక్స్ట్ మళ్ళీ పిఠాపురంలో పవన్ కళ్యాణే ఉంటాడుగా. అంటే ఇక వర్మ రాజకీయ జీవితం షటర్ కిందకి దించేసుకోవాలి, షటర్ కిందకి దించేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గెలిపించడానికి వర్మ పని చేశాడని ఫర్ నేమ్ సేక్ అనుకుందాం. సో దాని అర్థం ఇప్పుడు వర్మ మనుషులందరూ కూడా పవన్ కళ్యాణ్ లీడర్షిప్, పవన్ కళ్యాణ్కి నెక్స్ట్ ఉన్న జనసేన లీడర్షిప్తో అటాచ్ అయ్యి ముందుకెళ్లాల్సి ఉంటుంది కదా.
డెఫినెట్లీ జరగాల్సింది అదేగా. పవన్ కళ్యాణ్ గెలిచాడు అనుకోండి, ఇప్పుడు వర్మ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కనుక పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆ లీడర్షిప్ చుట్టుకెళ్ళి చేరిపోతారుగా. మరి వర్మ ఏం చేయాలి? పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఎన్నికలు కనుక దీన్ని మరింత బలోపేతం చేసుకుంటాడుగా ఒకవేళ గెలిస్తే. మరి వర్మ ఏం చేయాలి? సామజవర గమన అని చెప్పి పాట పాడుకుంటూ ఎక్కడికైనా కనుక తీర్థయాత్రలకు పోతాడా? ఆయన రాజకీయ నాయకుడేగా, ఆయన తన బలాన్ని బలగాన్ని కాపాడుకోవాలనుకుంటాడుగా, తన పట్టు నిలుపుకోవాలనుకుంటాడుగా. మరి పవన్ కళ్యాణ్ లీడర్షిప్ను అలో చేయడుగా. కానీ జెన్యున్గా పనిచేసి ఆయన ఆయన పొలిటికల్ లైఫ్కి అయితే ఎండ్ కార్డ్ వేసుకోలేడుగా. మరి అందుకనే అల్లర్ల కథలన్నీ కూడా, అల్లర్లు కథలన్నీ కూడా అంతే. అక్కడ ఆయన మద్దతు లేకుండా పవన్ కళ్యాణ్ బయటపడడం చాలా కష్టం. సో ఎక్కడ ఎక్కడైనా అదే, పవన్ కళ్యాణ్కే దిక్కు లేదు ఇంత అనుకుంటే ఇంకా వేరే నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులకు టీడీపీ వాళ్ళు పనిచేస్తారనుకుంటే అంతకు మించిన అమాయకత్వం మరొకటి ఉండదు. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి ఇప్పుడున్న పాజిటివ్ వేవ్ కనుక అలాగే కొనసాగితే జనసేనలో ఉన్న వాళ్ళు టీడీపీకో, టీడీపీలో ఉన్న వాళ్ళు జనసేనకు అసలు పనిచేయడం కాదు కదా, ఓటుగానే వేయరేమో. జగన్ సీఎం అవుతాడని చెప్పి వేవ్ కొనసాగితే ఓటు కూడా వేయరేమో, అనుమానం అక్కర్లేదు. నా మార్క్ my words, మళ్ళీ టైం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. మరి పిఠాపురంలో అల్లర్ల సంకేతం అదే. పవన్ కళ్యాణ్కి మరి రెండు లక్షల పుస్తకాలు చదివి ఏ పుస్తకంలో చదివింది, ఏ మరో పుస్తకంలో, ఆ పుస్తకంలో చదివింది మరో పుస్తకంలో, ఏ పుస్తకంలో ఏం చదివాను అనేది మర్చిపోయామన్నా కనుక అర్థం కాకుండా కన్ఫ్యూజింగ్లోకి వెళ్ళిపోయాడేమో. కానీ రెండు లక్షల పుస్తకాలు తెలివితేటలు బయట బయటకు తీస్తే పిఠాపురంలో ఏం జరుగుతుందో అర్థమవుతుంది.